హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీకోసం ఫోర్డ్ ఈకోస్పోర్ట్ అయితే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, నా పేరు వచ్చేసి పీవీసీ మున్నా. నేనుండే లొకేషన్ వచ్చేసి తెలంగాణ స్టేట్ కొత్తగూడెం డిస్టిక్ పాల్వంచండి. నాకు తెలంగాణ state Khammam district Khammam local Mamata hospital రోడ్లో శ్రీ సివి రామన్ కాలేజ్ ఎదురుగా ఎంఎన్ఎం కార్స్ అని కార్ బజార్ అయితే ఉంది. ప్రస్తుతానికి ఈ రోజు నేను న్యూ ఢిల్లీలో అయితే ఉన్నాను. మీ ముందు ఢిల్లీ కార్ అయితే తీసుకురావడం జరిగింది. ఈ కార్ని రెండు తెలుగు రాష్ట్రాలు, అటు ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఎవరికైనా అమ్ముతానండి. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఢిల్లీ, హర్యానా, యూపీ కార్లకు అయితే ఫైనాన్స్ అయితే రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాతే ఇక్కడ కారు ఓనర్స్ అయితే మన చేతికి అయితే కార్ అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్లచ్చు. మీరు రాలేని పక్షంలో కంటైనర్ ఛార్జెస్ కమిషన్ ఇస్తే కారు కంటైనర్కి ఎక్కించి పంపించడం అయితే జరిగిద్దండి. ఫ్రెండ్స్, కార్ డీటెయిల్స్లోకి అయితే వచ్చేద్దాం. ఇప్పుడు మనం ముందున్న కారు చూసుకున్నట్లయితే ఈ కారు ఢిల్లీలో అయితే ఉందండి. Ford EcoSport Titanium top end variant అండి. రెండు ఎయిర్ బ్యాగ్స్ కార్ అండి. కారు మోడల్ చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడు మోడల్ అండి. ఆర్సీ వ్యాలిడిటీ రెండు వేల ముప్పై రెండు దాకా అయితే ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే జెన్యున్ రీడింగ్ అండి. తొంభై నాలుగు వేల కిలోమీటర్లు అయితే తిరిగిందండి. ఈ కారు ఇప్పుడు వరకు తొంభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగింది. జెన్యున్ రీడింగ్ అండి. ఫ్యూయల్ టైప్ చూసుకున్నట్లయితే డీజిల్ కార్ అండి. గేర్స్ చూసుకున్నట్లయితే మాన్యువల్ గేర్స్ అండి. ఈ కార్కి న్యూ ఢిల్లీలో ఉన్నటువంటి ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ అండి. ఇక్కడ సెకండ్ ఓనర్ అయితే ఉన్నారు. ఇక్కడ నుంచి రెండు తెలుగు రాష్ట్రాలకు ఎవరికైనా అమ్ముతాను. ఎన్ఓసి విత్ ఇన్వాయిస్ ఇస్తాను. లైఫ్ ట్యాక్స్ అనేది మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. ఇక కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ముందుగా ఈ కార్ ఇంజన్ కండిషన్ అండి. ఇంజన్ కండిషన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉంది. ఇంజన్ పరంగా ఎటువంటి ప్రాబ్లమ్స్ అయితే లేవండి. అలాగే ఇంజన్ యొక్క పికప్ చాలా బాగుందండి. అలాగే five speed manual gear box వస్తుంది. గేర్స్ చాలా స్మూత్గా పడుతున్నాయి. అలాగే కారు యొక్క సస్పెన్షన్ నుంచి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదండి. ఇక టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే కారుకున్నటువంటి నాలుగు టైర్స్ డెబ్బై శాతం అయితే ఉన్నాయండి. స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే వందకు వంద శాతం అయితే ఉంది. రీసెంట్గా పంచర్ అయితే మాత్రం ఫ్రంట్ రైట్ సైడ్లో వేయటం అయితే జరిగింది. వందకు వంద శాతం స్టెప్నీ టైర్ అండి. ఇది స్టెప్నీ టైరు. స్టెప్ కారుకు వచ్చినటువంటి టైర్ వచ్చేసి కారుకు ఉన్నటువంటి నాలుగు టైర్లలో ఒక టైర్ స్టెప్నీ టైర్ కింద అయితే వేయటం జరిగింది. నాలుగు టైర్లు డెబ్బై శాతం అయితే ఉన్నాయి. ఒక టైర్ వంద శాతం ఉంది. అలాగే టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఐదుటికి ఐదు అలాయ్ వీల్స్ అయితే ఉంటాయండి. మైలేజ్ పదిహేడు నుంచి ఇరవై మధ్యలో హైవే మైలేజ్ అయితే వచ్చింది వన్ లీటర్ డీజిల్కి. ఏసీ చూసుకున్నట్లయితే చిల్ ఏసీ ఫుల్ వర్కింగ్లో అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ అయితే ఉందండి. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. అలాగే కారుకి పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. పవర్ విన్ పవర్ విండోస్ ఉన్నాయండి. నాలుగిటికి నాలుగు వర్కింగ్లు అయితే ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీ చూసుకున్నట్లయితే ఈ కార్కి టూ కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయండి ఫ్రెండ్స్. అలాగే కార్ యొక్క సేఫ్టీ విషయంలో చూసుకున్నట్లయితే driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. కార్ యొక్క సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా వైట్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే మాత్రం టచ్ అప్ అనేది కామన్. కారు బాడీ పరంగా వందకి వంద శాతం ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కారండి. పిల్లర్స్ చూసుకున్నట్లయితే ఏ బి సి లెఫ్ట్లో ఉన్నటువంటి మూడు, రైట్లో ఉన్నటువంటి మూడు, ఆరు పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కానీ రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్లో వచ్చేటటువంటి రెండు లెగ్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డోరుకు వచ్చేటటువంటి లైనింగ్, డోర్కి వచ్చేటటువంటి లైనింగ్ కానీ బాడీకి వచ్చే పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్ అయితే నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ పరంగా చూసుకున్నట్లయితే ఈ కార్కి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఢిల్లీలో ఎటువంటి ఫైనల్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఫ్రెండ్స్, ఈ కార్ కాస్ట్ కాస్ట్ చూసుకున్నట్లయితే నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఈ కారు కాస్ట్ కారు ఓనర్ గారు నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. కార్ తీసుకోవాలనే ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉందండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. ఎన్ఓసి ఇస్తా, ట్యాక్స్ అనేది కట్టుకోవాల్సి ఉంటుందండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki EcoSport titanium top end variant అండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే వందకి వంద శాతం హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. బంపర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫాగ్ ల్యాంప్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. గ్రిల్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. లెఫ్ట్ సైడ్ లుక్ అనేది చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వైట్ కలర్ కార్ అండి. వైట్ కలర్ దొరకాలంటే చాలా రేర్ అండి, వైట్ కలర్ దొరకదు. చూడొచ్చు, కారు లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై శాతం టైర్స్ అయితే ఉన్నాయి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. వెనకాల ఉన్నటువంటి టైర్ చూసుకున్నట్లయితే డెబ్బై శాతం టైర్ అయితే ఉందండి. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి చూడొచ్చు. అలాగే కారు యొక్క బ్యాక్ వీవింగ్ చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి రెండు టైల్ ల్యాంప్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. బంపర్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఈ car type three type three variant అండి. మీకు స్క్రీన్ కూడా అయితే ఉంటుంది, లోన చూపిస్తాను. Reverse camera, reverse parking sensors అయితే ఉంటాయి. అలాగే ఐదో వీల్ కూడా ఎలై వీల్ అండి, ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే స్టెప్నీ టైర్ చూసుకున్నట్లయితే ఇది డెబ్బై శాతం అయితే ఉంది. స్టెప్నీ అసలు వంద శాతం ఉంది. పంచర్ అయితే రీసెంట్గా రైట్ సైడ్లో అయితే వేయటం జరిగింది. అలాగే వాషర్ విత్ వైపర్ డీఫాగర్ అయితే ఉందండి. ఇక రూఫ్ చూసుకున్నట్లయితే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. కారు యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను చూడొచ్చండి. కారు రైట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఫ్రంట్ ఉన్నటువంటి టైర్ ఇది స్టెప్నీ కిందకైతే ఉందండి, వందకి వంద శాతం అయితే ఉంది. అలాగే ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. అలాగే వెనకాల ఉన్నటువంటి టైర్ కూడా డెబ్బై శాతం టైర్ అయితే ఉంది. ఎలైవీలు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. ఈ కార్కి రిక్వెస్ట్ సెన్సార్స్ అయితే వస్తాయండి, టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి. డ్రైవర్ సైడ్ డోర్ ఓపెన్ చేసినట్లయితే నాలుగు పవర్ విండోస్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. మిర్రర్ కంట్రోల్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ వందకి డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. అలాగే రూఫ్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉంది. ఇంటీరియర్లోకి ఎంటర్ అయినట్లయితే ఈ కార్ సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తానండి. పుష్ స్టార్ట్ బటన్తో స్టార్ట్ చేయాల్సి ఉంటుంది.
సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు, చాలా స్మూత్గా ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే హారన్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే తొంభై నాలుగు వేల నాలుగు వందల యాభై ఒక్క కిలోమీటర్ అయితే తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి, తొంభై నాలుగు వేల కిలోమీటర్ల జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే మ్యూజిక్ సిస్టమ్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉందండి. మ్యూజిక్ సిస్టమ్ చూసుకున్నట్లయితే మంచి వర్కింగ్లో అయితే ఉంది. అలాగే ఆటోమేటిక్ క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది. టైప్ త్రీ వర్షన్ ఈ కారుకి స్క్రీన్ అయితే వస్తుందండి. అలాగే గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. అలాగే రివర్స్ గేర్ కూడా చాలా స్మూత్గా అయితే పడుతుంది. అలాగే రివర్స్ వీవింగ్ కెమెరా కూడా చూడొచ్చు, చాలా క్లారిటీగా అయితే కానొస్తుందండి. అలాగే చూసుకున్నట్లయితే సేఫ్టీ విషయంలో driver side, co driver side ఈ కార్లో రెండు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు, చాలా అంటే చాలా నీట్గా ఉంది. ఎక్కడ తొంభై నాలుగు వేల కిలోమీటర్లు తిరిగినా సరే ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ అయితే లేవండి. కలర్ షేడింగ్ కానీ చూడొచ్చు. ఈ నెంబర్స్ అనేది ఎం అనే నెంబర్ కానీ ఈ లెటర్స్ అనేవి పోతాయి, ఎటువంటి లెటర్స్ పోవటం అయితే ఏం లేదు. చాలా అంటే చాలా నీట్గా పర్ఫెక్ట్గా వాడినటువంటి కారు, ఎక్కడ ఎటువంటి స్క్రాచెస్ లేవండి. వందకు డెబ్బై శాతం సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రూఫ్ చాలా అంటే చాలా నీట్గా ఉంది, ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. అలాగే చూసుకున్నట్లయితే వెనకాల ఉన్నటువంటి సీట్ కవర్స్ చూపిస్తానండి. వెనకాల సీట్ కవర్ చూసుకున్నట్లయితే వందకి దాదాపుగా డెబ్బై నుంచి ఎనభై శాతం మధ్యలో సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. అలాగే రూఫ్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. అలాగే డోర్ లైనింగ్ కూడా పర్ఫెక్ట్గా పేస్టింగ్తో అయితే ఉంది. చూడొచ్చు, డోర్ లైనింగ్ కూడా పేస్టింగ్తో పర్ఫెక్ట్గా ఉంది. ఎక్కడ బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. బాడీ పంచింగ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, పర్ఫెక్ట్గా అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే ఒకసారి డిక్కీ స్పేస్, బూట్ స్పేస్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చండి. బూట్ స్పేస్ అనేది చాలా అంటే చాలా స్పేసియస్గా అయితే ఉంటుంది. Brezza, Duster, Terrano, EcoSport, Creta, Renault Kicks ఈ కాంపాక్ట్ ఎస్యూవీల కిందకు వస్తాయి. డిక్కీ స్పేస్ కూడా చాలా స్పేషియస్గా అయితే ఉంటుంది. అలాగే చూసుకున్నట్లయితే రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి లేబుల్స్ పర్ఫెక్ట్గా అయితే ఉన్నాయి. ఎక్కడ బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ డోరు పేస్టింగ్ కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు, చాలా చక్కగా అయితే ఉందండి, చాలా నీట్గా ఉంది. అలాగే రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి లేబుల్స్ అంతే ఉన్నాయి. రిఫ్లెక్టర్స్ కూడా ఇంతవరకు యూజ్ చేసింది లేదు. టూల్ కిట్ కూడా ఇంతవరకు యూజ్ చేసింది లేదండి. యూజ్ చేస్తే మాత్రం చూడొచ్చు, ఇక్కడ మొత్తం గీతలు ఉంటే ఎటువంటి యూజింగ్ అయితే చేయలేదు టూల్ కిట్. అలాగే ఒకసారి ఇంజన్ చూపిస్తున్నానండి. ముందుగా యాప్రాన్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాను చూడొచ్చు. లెఫ్ట్లో ఉన్నటువంటి యాప్రాన్ కంపెనీ పేస్టింగ్తో అయితే ఉందండి. అలాగే రైట్లో ఉన్నటువంటి యాప్రాన్ చూసుకున్నట్లయితే కంపెనీ పేస్టింగ్ లేబుల్తో అయితే ఉంది. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, ఎక్కడ బాడీకి ఎటువంటి రస్ట్ అయితే రాలేదండి. అలాగే రెండు వేల పదిహేడులో వచ్చినటువంటి రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే A B S anti lock braking system అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉంది. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఒకసారి ఇంజన్ స్టార్ట్ చేసి చూపిస్తాను. స్టార్ట్ చేయి ఒకసారి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది, ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. యాక్సిలేటరీ ఇయ్యి ఒకసారి. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. చూడొచ్చు, కంపెనీ లేబుల్స్తో మీకు కారు బానెట్ అయితే ఉంది, పంచింగ్తో పర్ఫెక్ట్గా అయితే ఉందండి, ఫోర్డ్ పంచింగ్తో. ఒకసారి ఇంజన్ ఆపు.
ఒక్కసారి మళ్ళీ స్టార్ట్ చేయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదండి. ఇంజిన్ ఆఫ్ చేసేసాయి. రెండు వేల పదిహేడు Ford EcoSport Titanium two air bags car అండి. పుష్ స్టార్ట్ బటన్తో అయితే వస్తుంది. రీడింగ్ వచ్చేసి తొంభై నాలుగు వేలు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. Second owner car, third party insurance ఉంది. రెండు కీస్ అయితే ఉన్నాయి. నాలుగు లక్షల ఎనభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నాని. అందరికీ బాయ్, జై హింద్.